ఇదే ఏడాది చాలా మంది సెలబ్రిటీస్ వరుస డివోర్స్తో మనందరికీ హార్ట్ బ్రేక్ చేస్తూ ఉన్నారు. కొంతమంది కలిస్తే బాగున్ను అనుకునే లోపలే ఇంకొంతమంది డివోర్స్ దారి పడుతూ మనందరికీ అప్సెట్ చేస్తూ ఉన్నారు. ఆ దారిలోనే మరో తెలుగు ముద్దుగుమ్మ కూడా చేరిపోయింది. కైసే హై యారియా అంటూ బాలీవుడ్లో మంచి సీరియల్తో అందరినీ ఆకట్టుకొని ఇక తెలుగులో కూడా మేము వయసుకు వచ్చామనే సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది. ఆ తర్వాత పెళ్లి పుస్తకం వంటి సినిమాల్లో నటించినప్పటికీ పెద్దగా తను అనుకున్నంత సక్సెస్ని అయితే అందుకోలేకపోయింది. అయితే మరికొన్ని సినిమాల్లో కనిపించి అయినప్పటికీ తనకి పెద్దగా సక్సెస్ లేకపోవడంతో మరోసారి టాలీవుడ్ నుండి బాలీవుడ్కి మకాంని మార్చి అక్కడ పలు వెబ్ సిరీస్ అండ్ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో తన కెరియర్ని కొనసాగిస్తాను. నితి టైలర్ కో యాక్టర్తో ప్రేమలో పడకుండా ఉండలేకపోయింది. అలా వీరిద్దరూ పెళ్లి చేసుకొని అందరినీ ఆకట్టుకొని ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు అనుకునే లోపలే ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ తన ఇంటి పేరుతో సహా ఫొటోస్ను కూడా డిలీట్ చేసుకుంటూ వచ్చేసింది భర్తతో ఉన్నవి. అలా ప్రస్తుతం నితి టైలర్ కూడా విడాకుల దారి పడుతూ కనిపిస్తుంది.